దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యం కార్యక్రమంకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. నేటి లేఖన భాగము 2వ రాజుల గ్రంథము 10వ అధ్యాయము 10వ వచనము. అహాబు కుటుంబీకులను గూర్చి యెహోవా సెలవిచ్చిన మాటలలో ఒకటి నెరవేరకపోదు. తన సేవకుడైన ఏలియా ద్వారా తాను సెలవిచ్చిన మాట యెహోవా నెరవేర్చనని చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మని మనసు ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఈ మాట చేత మనం ముందు నడిపిస్తూ ఉంటున్నాడు. దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారముగా, అనగా ఏలియా ప్రవక్త ద్వారా దేవుడు ఏదైతే సెలవిచ్చి ఉన్నాడో ఆహాబునకు, ఆ మాటలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చబడ్డాయి అని ఈ లేఖనం సెలవిస్తూ ఉంది. ఏ విషయంలో దేవుడు ఏలియా ద్వారా ప్రకటన చేశాడు అంటే, అన్యాయంగా ఇశ్రాయేలులను పాపుల్లోకి దించడము, దేనికి వ్యతిరేకంగా చేయడము, యెజెబెలు ప్రేరేపణ ద్వారా ఏదైతే కార్యం చేశాడో, ఏ రీతికైతే తాను ఒక వ్యక్తిని తోట కోసం చంపివేశాడో, దాని తర్వాత ఏలియా ప్రవక్త వచ్చి దాని ప్రతిఫలంగా నీ కూడా అలాంటి దుర్గతి పడుతుందని చెప్పినప్పుడు అహాబు అది భయపడి దేనికి వినయంతో విధేయతతో తగ్గింపు కలిగి గోనెపట్ట కట్టుకొని ఉపవాసం ఉండి దీనికి మొరపెట్టినప్పుడు ఆ మొర ఆ ప్రార్థన విన్నటువంటి దేవుడు, ఈ శిక్షను నీ మీదకి కాక నీ రాబోతున్న తరమునకు నేను దాన్ని తప్పించదని మాట ఇచ్చాడు. ఆ ప్రకారంగా అక్కడ అహాబు ఆ శిక్ష నుంచి తప్పించుకోవడం జరిగింది. తదుపరిగా తన వంశంలో నుంచి వెళ్ళి అందరూ కూడా చనిపోవడము జరుగుతుంది. ఆ స్థితిని బట్టి అక్కడ ఈ మాట చెప్పబడతా ఉంది. దేవుడు సెలవిచ్చిన మాటలో ఒక్కటి కూడా నెరవేరక ఉండలేదు. ఖచ్చితంగా దేవుడు తన ప్రవక్త అయిన ఏలియా ద్వారా సెలవిచ్చిన మాటలన్నీ కూడా నెరవేర్చబడ్డాయి అని ఈ యొక్క అధ్యాయంలో మనకు తెలుపుతా ఉన్నది. ఆ మాట కూడా మనం ఒకసారి చూద్దాము, అది మీకు క్లుప్తంగా అర్థమవుతుంది. 9వ వచనంలో, ఉదయం అయినప్పుడు అతడు బయటికి వచ్చి నిలిచి జనులందరినీ చూసి, మీరు నిర్దోషులు, నేను నా యజమాని మీద కుట్ర చేసి అతను చంపితిని, అయితే వీరందరినీ ఎవరు చంపిరి? 11వ వచనం, ఆ ప్రకారము యాహు ఇజ్రాయేలులో అహాబు కుటుంబీకులందరినీ, అతని సంబంధులకు గొప్పవారినందరినీ, అతని బంధువులందరినీ, అతను నియమించిన యాజకులను హతము చేసెను, అతనికి ఒకరినైనను ఉండనీయలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఏదైతే మాట చెప్పాడో తన ప్రవక్త ద్వారా ఆ మాట ప్రకారంగా తన తరములోనికి ఆ శిక్ష పడింది. ఒక్కరు కూడా లేకుండా ఆయన రాజవంశం మొత్తం కూడా హతమైనట్లుగా మనం ఈ లేఖన భాగం చూస్తా ఉన్నాం. అయితే ప్రియ దైవజనమా, ఒక పాత నిబంధన కాలంలో దీనికి ఉగ్రతను తప్పించుకోవడానికి ఎటువంటి మార్గం లేదు. ఖచ్చితంగా కూడా ఆ శాపమును అనుభవించాల్సిందే. కానీ నేడైతే కృపాకాలంలో మనం ఉంటా ఉన్నాం. మన కొరకు మనకు పడవలసిన శిక్ష యావత్తు కూడా మన కొరకు మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు అనుభవించడం జరిగింది. అంతేకాక మనకి ఒక మార్గమును చూపెట్టాడు. యేసు క్రీస్తు ప్రభువారిని ఎవరైతే సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన యందు విశ్వాసం ఉంచి ఎవరైతే వారి తప్పిదమ్ములు వారి దోషములన్నీ ఒప్పుకొని విడిచిపెడతారో వారు కనికరింపబడతారని, వారు క్షమించబడతాయని, వారి పాపములు క్షమించబడతాయని దీనికి మాటలు సెలవిస్తూ ఉన్నాయి. అంతేకాక ఎవరైతే దేవుని సొంత రక్షకుడు అంగీకరిస్తారో వారందరూ కూడా దేవుని కుమారులుగా ఉండుటకు నియమించి ఉన్నాడు, అధికారం ఇచ్చి ఉన్నాడని దీని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాక ఈ యొక్క దోష శిక్ష నుంచి మనం తప్పించబడతాము, ఆయన కృపకు మనం పాత్రలమవుతాము. ఈ కృపను ఒకప్పుడు పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి భక్తులు పొందుకోలేకపోయారు. కానీ నేడైతే మనకు దేవుడు అటు కృపను అనుగ్రహింపజేసి ఉన్నాడు. ఈ మాటలు బట్టి మనం ధైర్యం తెచ్చుకొని ఇంత గొప్ప దేవుని బట్టి మనం ఈ చివరి దినంలో అనేక కృతజ్ఞపూర్వకంగా జీవించడానికి బద్ధులమై ఉన్నాం. మన దోష శిక్షని భరించేవారు ఈ లోకంలో ఒకరు కూడా లేరు. మన నిందను తీసుకున్న వారు లేరు. మన కొరకు అవమానించబడిన వారు లేరు. మన బాధను వారి మీద వేసుకొని ముందుకు సాగే వంటి వారు లేరు. ఒకవేళ ఉన్నా కూడా అది కొద్ది కాలం మాత్రమే, కొద్ది క్షణం మాత్రమే. మరలా ఎవరి బాధను వారు అనుభవించాల్సిందే, ఎవరి కష్టమును వారు అనుభవించాల్సిందే. అయితే ప్రభు ఈరోజు నీకు నాకు కృప చూపెట్టి ఉన్నాడు అనేక కృతజ్ఞపూర్వకంగా జీవించడానికి ఈ చివరి దినములలో. ఈ 2024లో మనం మరొక రోజు అయితే ఇక సంవత్సరం కూడా ముగించవేయబడుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఇతను ఎంతగా కాచి కాపాడాడు. నువ్వెంత అవిధేయకరంగా జీవించినప్పుడు కూడా, ఇష్టానుసారంగా మనం వెళ్ళినప్పటికీ కూడా తాను మాత్రము తన వాగ్దానమునకు స్థిరపరచుకొని మనం ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ప్రేమ తత్వం చూపెడుతూనే ఉన్నాడు. కానీ మనం కృతజ్ఞత లేని వారంగా జీవిస్తున్నామేమో, ఆయన వెంబడించే వారికి జీవించటం లేదేమో. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. నీ జీవితంలో దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో ఈ ఇయర్లో, ఆ మాట ఖచ్చితంగా నెరవేర్చబడుతుందని ఈ మాటలను చెప్తా ఉన్నాను. ఎందుకనగా గడిచిన కొన్ని దినములుగా దేవుడు ప్రేరేపిస్తూ పలికినటువంటి మాటలు, ఈ ఇయర్లో మనకి ఏదైతే వాగ్దానం ఉందో ఆ వాగ్దానాలు అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చబడతాయని దేని యొక్క దాసునిగా మేము కూడా ప్రకటించడం జరిగింది, వాక్యంలో చెప్పడం జరిగింది.
ఆనాడు ఏలియా ద్వారా ప్రకటించిన ప్రతి మాట ఏ రీతిగా నెరవేర్చబడిందో, నేడు ఈ కాలమందు తన సేవకులు నిలబెట్టుకొని ఏదైతే మాట తను బోధిస్తున్నాడో ఖచ్చితంగా ఈ మాటలు కూడా నెరవేర్చబడతాయి. ఎందుకనగా ఆ మాటలు ఇచ్చినది మానవులు కాదులే, కానీ దైవము, సృష్టిని సృష్టించినటువంటి దైవము, నిన్ను నన్ను రక్షించిన దైవము ఆ మాటలు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి నిశ్చయంగా నీకు జీవితంలో ఆ వాగ్దానములన్నీ కూడా నెరవేర్చబడతాయి. కానీ మనము మాత్రం ఎప్పుడు కూడా దేవునికి కృతజ్ఞపూర్వకంగా జీవించ బద్దులమే ఉన్నామని మరోసారి ఆ మాటను ఎత్తిపట్టి చెప్తూ ఈ మాటలు నేను ఇంతటితో ముగిస్తా ఉన్నాను. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించను గాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. అయ్యా, ఉదయకాల సమయంలో ప్రభువా, ఇక్కడ డిసెంబర్ యొక్క చివరి దినం మేముంటున్నాం ప్రభువా. మీ కృపతో జ్ఞాపకం చేసుకొని ఏలియను మా ముందు పెట్టి ప్రభువా, నిత్యంగా నువ్వు ఏదైతే మాట సెలవిచ్చావో ప్రభువా, ఆ ప్రతి మాట నిశ్చయంగా మా యొక్క జీవితంలో నెరవేర్చబడుతుందని ఒకసారి గుర్తు చేసావు ప్రభు, నీకు స్తోత్రం తండ్రి. మేమైతే ప్రభు నీకు కృతజ్ఞపూర్వకంగా జీవించడానికి తెలియజేసావు ప్రభు నీకు. అవునయ్యా, మా కొరకు మా దోష శిక్ష పడడానికి ఏ ఒక్కరు కూడా లేరులే, కానీ ప్రభు నీవైతే మా కొరకు సింహాసనం విడిచి ప్రభు మా శిక్షణ యాతను భరించావు ప్రభు. నీకు కృతజ్ఞపూర్వకంగా జీవించాలి ప్రభు. మానవులకు మేము కృతజ్ఞపూర్వకంగా జీవిస్తూ ఉన్నాం, కానీ దైవముగా నీకు కృతజ్ఞత లేని వారికి మేము జీవిస్తున్నాం ప్రభు. ఇది మొదలుకైనా కూడా నా తండ్రి నీ కొరకు మేము కృతజ్ఞత కలిగి జీవించడానికి సహాయం తెచ్చని. ఈరోజు మేము ఏది అనుభవిస్తున్నా కూడా అది కేవలము నీ కృపను బట్టి, నీకు త్యాగమును బట్టి, నీకు ప్రేమను బట్టే. నువ్వు క్షమించకపోతే భయంకరమైన పాపులం ప్రభు, దుర్మార్గులం, నీచులం, నిస్సహాయులం ప్రభు. కానీ నీవైతే ప్రభు మమ్మల్ని ప్రేమించి కృపను చూపి నీతిమంతులు చేసావు, పరిశుద్ధులుగా ఎంచావు, నీ నామను ప్రకటించే వారుగా చేసావు ప్రభు. నీకు స్తోత్రం తెలియజేస్తున్నా ప్రభా. ఈ గొప్ప కృపను బట్టి నీకు కృతజ్ఞపూర్వకంగా జీవించడానికి సహాయం తెచ్చాను అని ఎందరైతే ప్రభు ప్రార్థన చేస్తున్న ప్రభు, ప్రతి ప్రార్థన మీరు ఆలకించిన, వారి కుటుంబాల్లో కార్యం జరిగించిన, వారు ఏదైతే వాగ్దానం చేస్తావు ప్రభు, ఏదైతే తన్ని న్యూ ఇయర్లో బ్లెస్సింగ్ ఇచ్చావు ప్రభా, ప్రతి వాగ్దానం ప్రభు జీవితం నెరవేర్చేట్టు సహాయం తెచ్చిన. అహాబు విషయంలో తన్ని, వారి రాజవంశాల విషయంలో నెరవేర్చావు ప్రభా, మాట తప్పిపోకుండా నా తన్ని. ఇంకొక ప్రభు తన అబ్రహాం విషయంలో అయితే వాగ్దానం చేసే ప్రతి వాగ్దానం నెరవేర్చే ప్రభు నీకు వందనం తెలుస్తున్నా ప్రభు. నీ బిడ్డల జీవితాలు కూడా వాగ్దానం నెరవేర్పులు నడిపించి మహిమ మీరే పొందాల్సిందిగా ఆరోపిస్తూ, దీని ద్వారా ప్రభు తన దూరస్తులకు సమీపస్తులకు తన సమాధానం చెప్పినప్పుడు నడిపించే వాడుగా నీవు ఉన్నావని ప్రభు, నువ్వు కృతభావం పుట్టించే వాడవని ప్రభు నీ ప్రజలు కూడా ఎరిగినట్లుగా కృపచేత నీవెత్తి పట్టి మహిమ మీరే పొందాల్సిందిగా ఆరోపిస్తుంది. తండ్రి అనుగీత బాధపడుతున్న, మెడలో చేత బాధపడుతున్నారా ప్రభు తండ్రి, కుటుంబ సమస్య చేత బాధపడుతున్నారు, పిల్లలకు నా తన ఆరోగ్యత బాధపడుతున్నారు నా ప్రభు తండ్రి, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని తన ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబంగా, మానసికంగా నా తన సర్వముగా బ్లెస్ చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ కుటుంబాలను కూడా నామములో దీవిస్తూ ఆశీర్వదిస్తూ సర్వశక్తులైనటువంటి యేసు క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమెన్. God bless you. దేవుని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.